నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా వేసవి కాలం వచ్చినప్పుడు మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రజలు విపరీతమైన వేడితో, ఎండతో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇదే సమయంలో కువైట్లో విద్యుత్కు మరియు నీటికి ఎక్కువ డిమాండ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎండలు వచ్చినప్పుడు మనం చూసుకుంటే ప్రతి ఒక్కరూ ఏసీలు వేస్తారు. ఇప్పటికే మనం చూసుకుంటే కువైట్లో విద్యుత్ లోడు రెడ్ జోన్కు చేరుకుంది. మరోపక్క నీరు ఏదైతే ఉందో నీటికి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. నీటి ఉత్పత్తిని కూడా పెంచుతూ ఉన్నామని చెప్పేసి కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో ఉన్న ప్రజలు విద్యుత్ మరియు నీటిని పొదుపు చేయాలని చెప్పి మంత్రిత్వ శాఖ కోరుతూ ఉంది. తాజాగా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ఈరోజు మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు ఆల్ అయూన్ ప్రాంతంలో, జహరాలో ఉన్న ఆల్ అయూన్ ప్రాంతంలో గత మూడులో నీటి నెట్వర్క్ సంబంధించి కొన్ని పనులు జరుగుతాయని చెప్పేసి, దీనివల్ల నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ఈ యొక్క పనుల వల్ల మనం చూసుకుంటే ఆల్ అయూన్, ఆల్ నసీం, ఆల్ వాహా, తైమా ప్రాంతాలలో ఆరు గంటల పాటు మంచినీటి కొరత ఏర్పడుతూ ఉందని చెప్పేసి విద్యుత్ మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి ఈ ప్రాంతాలలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ముందే నీటిని నిల్వ చేసుకొని ఉంచాలని చెప్పేసి రాత్రి తొమ్మిది నుంచి ఆరు గంటల పాటు, అంటే తెల్లవారుజామున మూడు గంటల వరకు ఈ యొక్క పనులు కొనసాగుతాయి అన్నమాట. అంటే రాబోయేది వేసవి కాలం కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కానీ అవన్నీ పూర్తి చేస్తూ ఉన్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాత్రి వేళ మా యొక్క సిబ్బంది పనిచేస్తూ ఉన్నారని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. రాత్రి వేళ పనిచేస్తూ ఉన్న మా యొక్క సిబ్బందికి సహకరించాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులనైతే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.